నమస్తే, నేను Vamsi. Welcome to news hour. ఇక డీటెయిల్స్ లోకి వెళితే కమిషన్ల కోసమే ప్రభుత్వం మూసీ సుందరీకరణ చేస్తుందన్నారు మాజీ మంత్రి కేటీఆర్. పేదలకు ఇస్తామన్న పథకాలు అమలు చేసేందుకు డబ్బులు లేవు, కానీ మూసీ సుందరీకరణకు 1,50,000 కోట్ల రూపాయలు పెట్టేందుకు సిద్ధమయ్యారని మండిపడ్డారు. లక్ష కోట్లలో వేల కోట్లు వెనకేసుకునేందుకే మూసీ ప్రాజెక్టు తీసుకొచ్చారని ఆరోపించారు కేటీఆర్.
ఇలా మూసీని సుందరీకరిస్తా 1,50,000 కోట్లు ఖర్చు పెడతా అంటాడు ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రికి ఒక ఆడపిల్ల లగ్గమైతే తులం బంగారం ఇచ్చేందుకు పైసలు లేవట. మీకు కోడలి పిల్లలకి ఇస్తాను పైసలు నెలకు 2,500 లేవట. ముసలిళ్ళకు పెన్షన్ పెంచుతందుకు పైసలు లేవట. రైతులకు రైతు బంధు ఖాతాలో ఇచ్చేందుకు పైసలు లేవట. రుణమాఫీ చేసేందుకు పైసలు లేవట. వీటికి పైసలు లేవట. వీటికి మాత్రం పేదోళ్ళకి ఇచ్చే కాడికి మాత్రం పైసలు లేవు. కానీ 1,50,000 కోట్లు మాత్రం మూసీలో మాత్రం పోస్తున్నట. ఏమిటికి ఎరికైనా? ఇప్పుడు రైతు బంధు ఇచ్చిందనుకో, మీరు ఏమైనా కమిషన్ ఇస్తారా ఆయనకి? ఇయరుగా. పోనీ మీరు పెన్షన్ ఇచ్చిందనుకో, మీకు కమిషన్ ఇస్తారా? మీరు ఏమైనా ముఖ్యమంత్రికి? ఇయ్యరు. ఇలా మంగళం వచ్చిందనుకో, నువ్వేమైనా ఇస్తావు వాళ్ళకి? ఇయ్యవు. అదే మూసీలో 1,50,000 కోట్లు వచ్చిందనుకో, ఒక 25-30 వేల కోట్లు మంచిగా దొబ్బాలే, ఢిల్లీకి మూటలు పంపాలి. ఒక గందుకు ఇలా మూసి పథకం పెట్టింది. మీకు పైసలు కావాలి, కమిషన్లు కావాలి, రాహుల్ గాంధీకి పంపాలి, కుర్చీ కాపాడుకోవాలి. మాకు మీ బాధ అర్థమవుతుంది. మీకు అంతగానో పైసలు పిచ్చుంటే 4 కోట్ల మంది తెలంగాణ ప్రజలం చందాలు వేసుకుంటాం. గణేష్కు చందాలు వేసుకున్నట్టు చందాలు వేసి మీ ముఖాన కొడతాం. కానీ పేదవాళ్ళ కడుపు కొట్టుడు బంద్ చేయాలమ్మా.